ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆసక్తి తగ్గుతోందా ఇప్పుడున్న యువతరానికి? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల మీద కూడా ఆసక్తి తగ్గుతుంది అనేది, కేంద్ర కొలువులపై అనాసక్తి పెరుగుతుంది యువతలో అనేది ఏటా వెలువడుతున్న, ప్రతి ఏడాది వెలువడుతున్న నోటిఫికేషన్లు, ఆకర్షణీయ జీతాలు అయినా సరే యువత మొగ్గు చూపట్లేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సాధనపై తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు పెద్దగా దృష్టి పెట్టట్లేదట. స్టాఫ్ సెలక్షన్ కమిషన్, అలాగే combined higher secondary level, combined graduate level, multi tasking staff తదితర ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లకు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్దగా దరఖాస్తు అయితే చేసుకోలేదట. డిగ్రీ, ఇంటర్ అలాగే 10వ తరగతి విద్యార్హతలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందే వీలు ఉన్నా సరే స్పందన తక్కువగానే ఉందట. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేందుకు దేశం దాటి వెళ్ళిపోతున్నారు. చిన్నా చితగా ఉద్యోగాలు వెతుక్కుంటూ గల్ఫ్ దేశాల బాట కూడా పడుతున్నారు. రాష్ట్ర స్థాయి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల నుంచి వెలువడే ఉద్యోగ ప్రకటనలకు భారీగా దరఖాస్తులు చేసుకున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మాత్రం తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు పెద్దగా ఆసక్తి కనబర్చకపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందట. దరఖాస్తు చేసిన వారిలో పరీక్ష రాసేవారు కూడా చాలా తక్కువగా ఉంటున్నారట. దీనివల్ల ఆయా ఉద్యోగాలకు ఎంపికవుతున్న వారి జాబితాల్లో తెలుగు అభ్యర్థులు 3% నుంచి 5% లోపే ఉంటున్నారు. డిగ్రీ అర్హతతో గ్రూప్ 2 కేటగిరీలో రాష్ట్రంలో 897 పోస్టుల భర్తీకి 2023లో నోటిఫికేషన్లు వెలువడగా 4.83 లక్షల మంది దరఖాస్తు చేశారట. ఈ స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మాత్రం ఆసక్తి చూపించట్లేదు అనేది, అంటే ఎక్కువగా చాలామంది అసలు సాఫ్ట్వేర్ రంగం వైపే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగం ఎంతవరకు స్టాండర్డ్ అంటే ఈ ఏఐ వచ్చిన తర్వాత, కృత్రిమ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా భయపడుతున్న పరిస్థితి. అలాగని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎంతవరకు ఆసక్తి చూపుతున్నారు అంటే దాని మీద రాష్ట్రాల వరకు, తెలుగు రాష్ట్రాల వరకు ఆసక్తిగా ఉన్నారట. కానీ ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల వైపు మాత్రం, ఈ కేంద్ర కొలువుల మీద మాత్రం ఎందుకో ఆసక్తి కనబరచట్లేదట. ఇప్పుడు అదే చర్చనీయాంశమైంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు సంబంధించి వచ్చి వేసిన నోటిఫికేషన్లో ఎంతవరకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు అనే దాన్ని బట్టి చూస్తే పెద్దగా ఎవరు ఆసక్తి చూపించట్లేదు అనే అంశం అయితే తెర మీదకి వస్తుంది.